Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దేవర నుంచి ఎట్టకేలకు ట్రైలర్ వచ్చింది. ఊచకోత, సముద్రపు అంచున నెత్తురు నురుగ, ధైర్యాన్ని కాలరాసిన దేవర నీడ. మొత్తంగా చూస్తే ట్రైలర్ చూసిన ఫిలిం లవర్స్ మెదళ్లలో పారుతోంది అడ్రినలిన్ వరద. ఎస్, దేవర అందరినీ ఫిదా చేశాడు. ట్రైలర్తోనే అందరికీ ఈ సినిమా హిట్ అనే కాన్ఫిడెంట్ ఇచ్చాడు. నమ్మట్లేదా? అయితే మీరు కూడా ఈ ట్రైలర్పై ఓ లుక్ వేయండి. దేవర మేనియాలో ఊగిపోవడం అన్ఇంటెన్షనల్గా జరిగిపోతుంది చూడండి. ఓ పక్క యంగ్ టైగర్ ఎన్టీఆర్ Devara మూవీ నుంచి దిమ్మ తిరిగే రేంజ్లో కంటెంట్ బయటికి వస్తున్న వేళ ramcharan పై తీవ్ర ఒత్తిడి పెరుగుతూనే ఉంది. ఆఫ్టర్ RRR Tarak కంటే ముందే ramcharan game changer movie మొదలెట్టారు. అయితే యంగ్ టైగరే ముందు తన సినిమాకు ఫినిష్ కార్డ్ వేశారు. దీంతో చరణ్ ఫ్యాన్స్ కాస్త ఫీల్ అవుతున్నారు. గేమ్ చేంజర్ రిలీజ్ వైపు mega power star Ram Charan వైపుగా ఆశగా చూస్తున్నారు. తెలియకుండానే తమ హీరోపై ఒత్తిడి పెంచేస్తున్నారు. రిలీజ్కి ముందే రికార్డుల వేట మొదలెట్టింది దేవర. ప్రీ బుకింగ్స్లో అత్యంత వేగంగా 1 మిలియన్ మార్కును రీచ్ అయింది. ట్రైలర్ లాంచ్కు ముందే ఈ ఘనత సాధించిన తొలి ఇండియన్ సినిమాగా నిలిచింది దేవర. ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన దేవర సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఫ్యాన్ ఇండియా డార్లింగ్గా ఇప్పటికే ట్యాగ్ వచ్చేలా చేసుకున్న tollywood కింగ్ prabhas ఇప్పుడు కాస్త కొత్తగా రాజాసాబ్ సినిమాలో ట్రై చేస్తున్నాడట. తనకు అంతగా పడని రొమాంటిక్ పాటలో ముగ్గురు హీరోయిన్లతో కలిసి రొమాన్స్ పండించే ప్రయత్నం చేస్తున్నారట. ఇందుకు మారుతి దగ్గరుండి మరీ prabhas ను ముగ్గురు భామల అందగాడిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారట. మోహన్ బాబు విద్యా సంస్థలకు బిగ్ ట్రబుల్ వచ్చింది. ఈ లెజెండరీ యాక్టర్ విద్యా సంస్థల్లో నిబంధనలకు విరుద్ధంగా అత్యధిక మొత్తంలో ఫీజు వసూలు చేస్తున్నారని ఓ పేరెంట్ అఖిల భారత సాంకేతిక మండలి ఏఐసిటిఈకి ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదే ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లో హాట్ టాపిక్గా మారింది. ఈ స్టార్ విద్యా సంస్థల వైపు అందరూ చూసేలా చేస్తోంది. మంచు విష్ణుపై సైబర్ వేధింపులు ఎక్కువయ్యాయి. మా ప్రెసిడెంట్గా యాక్టివ్గా పనిచేస్తున్న ఈ హీరో సెలబ్రిటీలను సరదాకి ట్రోల్ చేస్తున్న యూట్యూబర్స్పై, మీమర్స్పై వార్ ప్రకటించారు. వారిపై యూట్యూబర్స్కు ఫిర్యాదు చేస్తూ పోలీస్ యాక్షన్ తీసుకునేలా చేస్తూ అంతటా హాట్ టాపిక్ అయ్యారు. ఇక ఈ క్రమంలోనే ట్రోలర్స్కు మరింతగా టార్గెట్ అయ్యారు మంచు విష్ణు. స్టార్ హీరో కొడుకు హీరో అవ్వడం ఆనవాయితీ. డైరెక్టర్ కొడుకు డైరెక్షన్ మీద ఇంట్రెస్ట్ చూపడం ఓ అలవాటు. అలాంటిది ఈ రెండు లైన్లను ఇప్పుడు కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి కొడుకు జేసన్ రివర్స్ చేశాడు. స్టార్ హీరో కొడుకు అయ్యుండి కూడా డైరెక్టర్గా ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తున్నాడు. లైకా ప్రొడక్షన్స్లో Tollywood young hero Sundeep Kishan హీరోగా ఓ సినిమాను తెరకెక్కించబోతున్నాడు. తొందరలో ఈ సినిమాతో తన డైరెక్షన్ స్కిల్స్ ఏంటో చూపించబోతున్నాడు ఈ జూనియర్ దళపతి.
హిట్లు వచ్చినా ఫ్లాప్స్ వచ్చినా సినిమా తప్ప మరేం చేత కాదని ఎన్నో సందర్భాల్లో చెప్పిన పూరి జగన్నాథ్ మరోసారి తన లైన్కే కట్టుబడి పని చేసుకుంటూ పోతున్నారు. ఈసారి కాస్త వెనక్కి తిరిగి గోపీచంద్తో గోలీమార్ లాంటి సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈసారి ఎలాగైనా హిట్టు పడ్డట్టే అన్న కాన్ఫిడెంట్తో పని మొదలెట్టారట ఈ స్టార్ డైరెక్టర్. అవును, అతని మెడ ఛాతిపై కొట్టాను అంటూ దారుణ నిజం ఒప్పుకున్నాడు Kannada star hero D boss Darshan. గత కొంతకాలంగా జైలులో విచారణ ఖైదీగా ఉన్న దర్శన్ తాజాగా పోలీసుల ముందు నిజం ఒప్పుకున్నాడు. రేణుకా స్వామిపై ఎలా దాడి చేసింది పూసగుచ్చినట్టు చెప్పుకొచ్చాడు. ఇప్పుడు మరోసారి తన అప్పటి తన ఆవేశపూరిత ప్రవర్తన కారణంగా కన్నడ నాట విమర్శల పాలవుతున్నారు ఈ స్టార్ హీరో.